శత్రువును గుర్తుపట్టి దేవునికి లోబడడం అదే దేవునికి మహిమ. మొట్టమొదటిగా శత్రువుకు గుర్తుపట్టి దేవుడికి లోబడడం అదే దేవుడికి మహిమ. మన జీవితాల్లో చాలాసార్లు మనకున్న శత్రువేంటో, మన జీవితంలో ఉన్న శత్రువేంటో మనం గ్రహించాలి. మనం ఒక క్రైస్తవులుగానే ఉంటాం, ఎన్నో రోజుల నుంచి సన్నిధికి వెళ్తాం, ఎన్నో రోజుల నుంచి దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎన్నో రోజుల నుంచి క్రైస్తవులుగా ఈ లోకంలో పిలువబడతా ఉంటాం, రక్షణ తీసుకుంటాం, ఆత్మీయంగా ఇంకా ఇంకా ఎదుగుతూ ఉంటాం. కానీ మన జీవితాల్లో కొన్ని శత్రువులు ఉన్నాయి. ఆ శత్రువులు ఏమిటో మనం గుర్తు పట్టాలి, మనం గుర్తు పెట్టుకోవాలి, గ్రహించాలి. ఆ శత్రువులు ఆ శత్రువులు ఏమిటి? నీ యొక్క చెడు తలంపుల. ఆ శత్రువులేంటి? నీ యొక్క చెడ్డ చూప. ఆ శత్రువులేంటి? నోటి మాటల. ఆ శత్రువేంటి? నీలో ఉన్న కోపమా? ఆ శత్రువేంటో నువ్వు గుర్తుపట్టగలగాలి. ఎక్కడ నేను తప్పిపోతున్నాను, అపవాదికి నా జీవితంలో నేను ఎక్కడ ఆ యొక్క అవకాశాన్ని నేను ఇస్తున్నాను, ఆ అపవాదికి నా మీద అధికారాన్ని నేను ఏ ద్వారా, మాటల ద్వారా, చూపుల ద్వారా, హృదయంలో ఉన్న చెడ్డ తలంపుల ద్వారా, కోపము ద్వారా, క్షమించలేని తత్వం ద్వారా, దేని ద్వారా ఆ యొక్క శత్రువు నా జీవితంలో అధికారం ఉంది అని నువ్వు తెలుసుకున్నట్లయితే అప్పుడు దేవుడి వాక్యం చెప్తుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం మనం చూసినట్లయితే, కాబట్టి దేవుడికి లోబడుడి, అపవాదిని ఎదిరించడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును. మనం ఏ వాక్యాన్ని తీసుకుంటాం తెలుసా అండి? అపవాదిని ఎదిరించడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని మనకు మనంగా ఎదిరిస్తే వాడెక్కడికి పారిపోడండి. కానీ నువ్వు నేను ఎప్పుడైతే దేవుడికి లోబడి అపవాదిని ఎదిరిస్తామో అప్పుడు మన మీద, మన జీవితాల మీద అధికారం లేకుండా మన జీవితాల మీద నుంచి వాడు పారిపోతాడు. అదే దేవుడు చెప్తున్న మాట. శత్రువును గుర్తుపట్టి దేవునికి లోబడడం అదే దేవునికి మహిమ. ఈ ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. ఆ ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే అపవాది నాశనం చేసేస్తాడు. అపవాది అనేవాడు నాశనం చేసేస్తాడు. యెహోషువ గ్రంథం చూసినట్లయితే ఏడు ఎనిమిది అధ్యాయాల్లో చూస్తే యెహోషువ దేవుని కృప వలన, దేవుడి సహాయం వలన హాయి పట్టణాన్ని, యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. దేవుడి కృప వలన ఎంతో అద్భుత రీతిగా ఆ యెరికో పట్టణాన్ని, హాయి పట్టణాన్ని, సమస్తాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు, స్వాస్థంగా పొందుకున్నప్పుడు ఆ యొక్క చుట్టుపక్కలున్న రాజులందరూ ఇశ్రాయేల్ ప్రజలకు భయపడతా ఉండేవాళ్ళంట. అయ్యో వారి దేవుడు ఎంత గొప్ప దేవుడని. కానీ గిబియోనీయులు అనే వారు ఏం చేశారంటే మారు వేషంలో ఇశ్రాయేల్ ప్రజల దగ్గరకు వచ్చారు. మారు వేషంలో ఇశ్రాయేల్ ప్రజల దగ్గరకు వచ్చి వారు ఏం చెప్తున్నారంటే, మేము ఎక్కడో దూరదేశం నుంచి వచ్చాము, మేము మీతో సంధి చేసుకోవాలని ఆశపడుతున్నాము, మేము మీతో ఉండాలని ఆశపడుతున్నాము అని చెప్పినప్పుడు యెహోషువ ఏమంటాడో తెలుసా? యెహోషువ తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం, యెహోషువ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతకనిచ్చుటకు వారితో నిబంధన చేసెను, మరియు సమాజ ప్రధానులు వారితో ప్రమాణం చేశారు. కానీ వారు ఎవరో తెలుసా? వారు ఆ యొక్క శత్రువులు, ఆ యొక్క చుట్టుపక్కల ఉన్నవారే. కానీ వారు అబద్ధపు చెప్పి మారు వేషంలో వచ్చి ఆ యొక్క ఇశ్రాయేలు వారితో సంధి చేసుకున్నారు. అపవాది ఎప్పుడు కూడా నాశనం చేయాలని ఉంటా ఉంటాడు. కానీ ఇక్కడ కూడా వారు హాయిని పట్టణాన్ని పట్టుకున్నారు, యెరికో పట్టణాన్ని పట్టుకున్నారు. కానీ ఆ గిబియోనీలు వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి వారికి ఏం అర్థం కాలే. వారితో సంధి చేసుకున్నారు, వారితో ప్రమాణం చేశారు, మీరు మాతోనే కలిసి ఉంటారు అని ప్రమాణం చేసేశారు. అపవాది కూడా ఎప్పుడు కూడా మనల్ని ఏ విధంగా నాశనం చేయాలి, ఏ విధంగా ప్రతి ఒక్క ఆలోచన మీద, ప్రతి ఒక్క తలంపుల మీద, ప్రతి ఒక్క మాట మీద ఏ విధంగా ఎక్కడ దొరుకుతాడా అని అపవాది మన జీవితాన్ని నాశనం చేయాలి, ముందుకెళ్ళనీయకుండా, దేవుని చిత్తంలో కొంతమందిని ఉండనీయకుండా నాశనం చేయాలని అపవాది చూస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా అపవాది నాశనం చేస్తూ ఉంటాడు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే అపవాది ఆలోచన నియమాన్ని నాశనం చేస్తాడు. చూడండి, యెహోషువ ఎంతగానో అద్భుత రీతిగా ఆరో అధ్యాయంలో యెరికో పట్టణాన్ని దేవుడు చెప్పినట్లుగా ప్రతి ఒక్క దాన్ని, ఆ యొక్క శపితమైన దానిని అంతటిని తీసివేసి ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నారు. తర్వాత హాయి పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నారు. అంటే వారిని ఆ చుట్టుపక్కల దేశాలంతటిలో భయాన్ని పుట్టించేటట్లు చేసింది ఎవరు? దేవుడే కదా. యెహోషువ నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలంటే భయపడేటట్లుగా చుట్టుపక్కల రాజులకి చేసింది ఎవరు? దేవుడే కదా. కానీ ఈ గిబియోనీలు మారు వేషంలో ఇస్రాయెల్ ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు, వారు కావాలని వచ్చినప్పుడు వారు దేవుడి దగ్గర అడగకుండానే వారితో సమాధాన పడిపోయారు. వారు మాతోనే ఉండండి అని ప్రమాణం చేసుకున్నారు. తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు, ఇశ్రాయేలు యెహోవా చేత సెలవు నొందకయే వారిలో ఆహారము కొంత పుచ్చుకొనగా యెహోషువ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతకనిచ్చుటకు వారితో నిబంధన చేసెను. వారు దేవుడి దగ్గర, ప్రభా వీళ్ళు ఎవరో వచ్చారు అని దేవుడి దగ్గర విచారణ చెయ్యక, దేవుడి దగ్గర ఆ యొక్క సెలవు పుచ్చుకొనక, ప్రభా చెయ్యాలా వద్దా అని అడగకుండానే వారితో సమాధాన పడిపోయారు. మనము తొందరలో తీసుకునే నిర్ణయాల్లో అపవాది యొక్క దాడి అనేది ఉంటుంది. వారు అయ్యో వీళ్ళు ఎదురుగా ఉన్నారు, దేవుడి దగ్గర విచారణ చేస్తే టైం అయిపోతుందని త్వరగా త్వరగా వారి దగ్గర సమాధాన పడి వారితో ప్రమాణం చేశారు. మీరు మాతో కూడా బ్రతుకుతారు, మేము మీ యొక్క చుట్టుపక్కల ఉన్న దేశ ఆ యొక్క రాజుల్ని ఎలా అయితే హతం చేసామో అలా చెయ్యము అని ప్రమాణం చేయించేసుకున్నారు. చూసారా, త్వరగా త్వరగా మనం జీవితంలో తీసుకునే నిర్ణయాల వల్ల అపవాది దాని మీద అధికారం చలాయిస్తారు. అదే ఆ యొక్క యెహోషువ టైంలో గిబియోనుల యొక్క విషయంలో ఆ విధంగానే జరిగింది. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే అపవాది మన పరిశుద్ధతను నాశనం చేస్తాడండి. అపవాది మన యొక్క పరిశుద్ధతను, నువ్వు ఎంతగానో పరిశుద్ధంగా జీవిస్తావు, కానీ నీ దగ్గరికి కొంత అపవిత్రమైన వాటిని, కొంత అపవిత్రమైన వ్యక్తుల్ని పంపి నిన్ను నాశనం చేస్తాడు. నీ పరిశుద్ధతను అపవాది నాశనం చేస్తాడు. వీరందరూ ఎంతగానో హాయి పట్టణాన్ని, యెరికో పట్టణాన్ని జయించి ఇశ్రాయేల్ ప్రజలు ఒక పరిశుద్ధమైన జనాంగంగా వారు ఉన్నప్పుడు దేవుడు చెప్తారు వారిని ఏమని అంటే, ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము రెండో వచనములో, నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించి ఉన్నాడు, నీవు వారిని హతము చేయవలెను, వారిని నిర్మూలము చేయవలెను, వారితో నిబంధన చేయకూడదు, వారిని కరుణింపకూడదు. ఎవరో వాళ్ళు తెలుసా? ఎవరు అంటే ఏడో అధ్యాయము ఒకటో వచనములో, అనగా సంఖ్యకు బలవంతులను నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హవ్వీలు, ఎబూసీయులు ఏడు జనము నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తర్వాత నువ్వు వారితో నిబంధన చేయకూడదు, వారిని కరుణింపకూడదు అని చెప్తే అమోరీయుల్లో ఉన్న ఆ గిబోనీయులు ఆ యొక్క యెహోషువ దగ్గరకు వచ్చారండి. యెహోషువ దగ్గరకు వచ్చి వారితో కలిసి జీవించాలని మారు వేషంలో వచ్చి సమాధానంతో యెహోషువ ప్రమాణం చేసేటట్లు అపవాదికి అవకాశం ఇచ్చేశాడు యెహోషువ. అర్థమవుతుందా? మన పరిశుద్ధతను నాశనం చేస్తాడు అపవాది. మన యొక్క పరిశుద్ధతను నాశనం చేస్తాడు. నిర్మూలన చేయాలి, నిబంధన చేయకూడదు, వారిని కరుణించకూడదు అని ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయం రెండో వచనంలో చెప్పినా కూడా వారు తెలియకుండా మారు వేషంలో రాగా ఇశ్రాయేల్ దగ్గరికి వచ్చేసారు. వారు దేవుడి చేత సెలవు పుచ్చుకోకుండానే, దేవుణ్ణి అడగకుండానే వారితో ప్రమాణం చేసేసారు కదా. అపవాది ఎప్పుడు మన యొక్క పరిశుద్ధతను, దేవుళ్ళో మనం ఉండాల్సిన ఆత్మీయతను చెడగొడతా ఉంటాడండి. అదే అపవాది యొక్క మొదటి ఆయుధం మన జీవితంలో. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూస్తే అపవాది అధికారం నిర్మూలన చేయాలి. చివరికి ఆ గిబోనీయులు మారు వేషంలో వారు పక్కనున్న పట్టణముల నుంచి వారు వచ్చారు. అయ్యో, అమోనీయులలో శేషించిన వారు వారందరూ అని ఆ యొక్క యెహోషువకి తెలిసినప్పుడు యెహోషువ ఎంతగానో, మీరు మమ్మల్ని మోసం చేశారు కదా, తరతరాలు మీరు దాస్యంలోనే ఉంటారు, మాకు నీళ్లు చేదిపోయడం, మాకు కట్టెలు కొట్టడంలో మీ గిబియోనీయులు ఎప్పుడు తరతరాలు మా దగ్గర ఇలాగే ఉంటారు అని చెప్పారు. మనం ఎప్పుడైతే పశ్చాత్తాప పడతామో అప్పుడు అపవాదికి మన మీద అధికారం ఉండదు. వాళ్ళు ప్రమాణం చేశారు, యెహోషువ సమాజ ప్రధానులందరూ ప్రమాణం చేశారు, మీరు మాతోనే ఉండాలి అని ప్రమాణం చేశారు. కానీ వారు తప్పు తెలుసుకొని దేవుడి దగ్గర పశ్చాత్తాప పడినప్పుడు వారు ఆ గిబియోనీయుల యొక్క అధికారం యెహోషువ వారి మీద లేకుండా దేవుడు వారిని దాసులుగా చేసేశారు. ఆ యొక్క అపవాది వారికి లొంగేటట్లుగా అపవాది వారి మీద ఇంకా అధికారం లేకుండా చేశారు. స్వతంత్రాన్ని ఇవ్వగలిగిన దేవుడు మన దాస్యమనే ఆ యొక్క కాడి కింద మనం ఉండకుండా చేయాలంటే మనము ఆ పాపంలో ఉన్నప్పుడు పశ్చాత్తాపపడాలి. ఆ శత్రువును గ్రహించి మనం పశ్చాత్తాపపడాలి. ఆ ఫస్ట్ పాయింట్లో ఈ చూసినట్లయితే దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి కదా. ఆ గిబియోనీయులు ఎవరు? అమోరీయులలో శేషించిన జనాంగం. ఆ అమోరీయుల గురించి దేవుడు ఏం చెప్తున్నారు? వారితో నువ్వు నిబంధన చేయకూడదు, వారిని నువ్వు కరుణింపకూడదు. ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయం రెండో వచనములు. అటువంటి శత్రువులు ఇశ్రాయేల్ ప్రజల మీదకి వచ్చారు. కానీ ఎప్పుడైతే ఆ ఇశ్రాయేల్ ప్రజలు దేవుడికి పూర్తిగా తప్పు జరిగిందని వారికి వారుగా అప్పగించుకున్నారో, అపవాది చేసిన పన్నాగాన్ని దేవుడు తన చిత్తానికి తన ప్రజల కోసం ఉపయోగించుకున్నారు. వారు గిబియోనీయులు జీవితాంతము ఆ ఇశ్రాయేల్ ప్రజలకు నీళ్లు పెట్టేవారిగా, ఆ యొక్క కట్టెలు కొట్టేవారిగా, నీళ్లు చేదు పోచేవారిగా, ఆ విధంగానే ఒక దాస్యంలోని వారు బతికారు కదా. అర్థమైంది కదా? మనం ఎప్పుడైతే దేవుడికి మనల్ని మనం అప్పగించుకుంటామో అపవాది మన మీద చేసే తంత్రాలన్నిటినీ దేవుడు మనకి మేలుకరంగా జరిగిస్తాడంట కదా. గిబియోనీయులు ఎంతగానో మారువేషం వేసుకొని వీరితో మేము ఉండాలి అని ఒక శత్రువులుగా ఉన్న వారు వీరి దగ్గరకు వచ్చారు. కానీ దేవుడు వాటిని ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలకు అనుకూలంగా మార్చేశారు. ఎప్పుడో తెలుసా? వారు తన తప్పును తెలుసుకొని వారికి వారుగా ఆ దేవుడికి అప్పగించుకున్నారు. కాబట్టి మనము కూడా మన జీవితాల్లో దేవుడు అసాధారణమైన కార్యాలు చేయాలంటే ఏం చేయాలో తెలుసా? మొట్టమొదటిగా అపవాది మనం నాశనం చేయబడింది మనం గ్రహించాలి. అపవాది మన ఆలోచన మీద నియమాన్ని నాశనం చేస్తాడు త్వరగా త్వరగా దేవుణ్ణి అడగకుండా నిర్ణయాలు తీసుకుంటే. అంతేకాదు, ఫస్ట్ పాయింట్ సిలో మన పరిశుద్ధతను నాశనం చేస్తాడు. అపవాదికి అధికారం లేకుండా మనం దేవునికి మీద పశ్చాత్తాప పడితే అపవాది మన మీద అధికారం లేకుండా దేవుడు చేయగలడు. చివరిగా దేవుడు మనల్ని మనం అప్పగించుకుంటే ఆ అపవాది తంత్రాల్ని కూడా దేవుడు మనకి మంచి చేసేటట్లుగా మార్చగలడు కదా.